Hi friends, welcome to our channel. నిన్న వచ్చిన ఒక సర్క్యులర్ మేము ఎండోన్మెంట్ ఆఫీసర్స్ సంబంధించిన ఏవైతే ఖాళీ ఉన్న ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ఆల్రెడీ సచివాలయంలో జాబ్ చేస్తున్న సర్ప్లస్ ఉద్యోగులతో భర్తీ చేయించండి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న నిజంగా బాధాకరం. సో ఆల్మోస్ట్ కొన్ని లక్షల మంది నిరుద్యోగులు అయితే two thousand twenty two endowment officer notification తర్వాత ఈ నాలుగు సంవత్సరాల నుండి ఈ కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భంలో ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం నిజంగా నిజంగా బాధాకరం. సో ఈ సందర్భంగా ఒక విషయం అయితే అనాలనిపిస్తుంది సార్, మరి ఏ ప్రాతిపాదికన మీరు గ్రేడ్ ఫోర్ గ్రేడ్ ఫైవ్ ఉద్యోగాలని తీసుకొచ్చి గ్రేడ్ త్రీ ఉద్యోగాలతో భర్తీ చేయబోతున్నారు? మరి ఇదే మీ నిర్ణయం అనేది ఒక సర్పంచ్ అనే వ్యక్తికి ఎమ్మెల్యే పోస్ట్ అనేది ఇచ్చే అవకాశం ఉందా? అలా ఇచ్చేస్తారా? ఒక ఎంపీటీసీకి సీఎం పదవి ఇచ్చేస్తారా? మరి ఆ ప్రయత్నం చేయండి సార్. సో నిరుద్యోగులు పొట్టెందుకు కొడుతున్నారు? సో నిరుద్యోగులు అనే వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, ఒక జాబ్ క్యాంప్ వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్న తరుణంలో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం నిజంగా బాధాకరం. సో చాలా మంది విద్యార్థులు ఈ ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకున్నారు. ఈ నమ్మకాన్ని దయచేసి నిలబెట్టుకోండి. అదేవిధంగా చూస్తే అసలు సచివాలయ ఉద్యోగాలే అసలు ప్రామాణిక ఉద్యోగాలు కాదు, అసలు ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఆ రోజు మాట్లాడిన ఇదే ప్రభుత్వం మరి ఇప్పుడు ఎలా ఈ ఉద్యోగాలకు వెయిట్ ఇస్తూ నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు? దయచేసి ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా నిరుద్యోగుడును, సార్ నేను గత నాలుగు సంవత్సరాల నుండి ఈ ఎండోన్మెంట్ ఆఫీస్ సంబంధించిన నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను సార్, ప్రిపేర్ అవుతున్నాను సార్. సడన్ గా ఈ నిర్ణయం తీసుకుని నిజంగా అసలు నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్, ఇంట్లో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు సార్. సో నాకు ఈ దేవాదాయ శాఖలో పనిచేయడం అనేది ఒక కళ అని చెప్పేసి చాలా మంది విద్యార్థులు అయితే బాధపడుతున్నారు. దయచేసి ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలి. సో ఇది హర్షించదగిన నిర్ణయం. దయచేసి ఈ నిర్ణయం పైన ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క నిరుద్యోగులను సో వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. సో దీనిపైన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నాతో పాటు వీడియోస్ చేస్తున్న ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ పీపుల్కి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. మనం కోర్సులు ఇస్తున్నాం, ఓకే, ఎందుకు వీళ్ళకి ఉద్యోగం రావడానికే. బట్ ఉన్న ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో ఇట్లాంటి సందర్భంలో మీరు ఒక స్టాండ్ తీసుకొని నిరుద్యోగులు జరుగుతున్న ఈ అన్యాయాన్ని పైన మీరు కూడా ఒక స్టాండ్ తీసుకుని సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వాలంటే ఏ ఒక్క స్టూడెంట్ కూడా ముందుకు వచ్చే అవకాశం ఉండకపోవచ్చు.
ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు అనేవి కొంతమంది కొన్ని లక్షల మంది భవిష్యత్తుకి, సో ఆ భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పేసి దయచేసి మీరు కూడా గమనించి దీనిపైన ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేసే వీడియోస్ ఖచ్చితంగా చేయండి. సో ఈ నిర్ణయం అనేది ఎంతో నిజమని చెప్పేసి మీ పాయింట్ ఆఫ్ వ్యూ అట్లీస్ట్ చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాకు తెలిసి చాలా మంది చాలా ఇన్స్టిట్యూట్స్ అయితే దీనిపైన ఎండోన్మెంట్ సంబంధించి ఐదు వందల పోస్ట్ అని చెప్పేసి కోర్సెస్ తీసుకున్న అమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా దీనిపై రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఖచ్చితంగా వాళ్ళకి స్టాండ్ చే స్టాండ్ ఉండకపోతే సో మనం ఉండి ఖచ్చితంగా వేస్ట్. ఎందుకంటే మన దగ్గరికి వస్తే ఈ పలానా ఫ్యాకల్టీ దగ్గరికి వెళ్తే, పలానా ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్తే నేను కోరుకున్న ఉద్యోగానికి అతను గైడ్ చేస్తాడు, అతను కోర్స్ బాగుంటుందని చెప్పేసి ఎంతో నమ్మకంతో కోర్స్ తీసుకుంటారు. మరి ఈ సందర్భంలో అసలు ఆ ఉద్యోగాలు లేవన్నప్పుడు సో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏడు పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పేసి తెలిసిన తర్వాత ఇదే కోర్సు మీకు కొత్తగా వచ్చే నూట నాలుగు పోస్టులకు ఉపయోగపడుతుందని చెప్పేసి నాకు తెలిసి దాదాపు చాలా ఇన్స్టిట్యూట్స్ అయితే అదే కోర్సు ఇవ్వడం జరిగింది. మరి ఇదే వన్ నాట్ ఫోర్ ఉద్యోగాలు లేనప్పుడు ఎట్లా వీళ్ళకి ఎలా సమాధానం చెప్తారు? దయచేసి ఇప్పుడైనా ఒకసారి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. సచివాలయం ఇరవై ఆరు వేల ఉద్యోగాలు అని చెప్పేసి, ఏపీఎస్ఆర్టీసీ పదివేల ఉద్యోగాలు అని చెప్పి ఇట్లా దయచేసి ఈ స్క్రాప్ పక్కన పెట్టండి, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. సో వాస్తవాలు చెప్పడం వల్ల ఏంటంటే ఒకవేళ స్టూడెంట్స్ అనేవాడు సో ఈ ఉన్న పోస్టులు సఫిషియంట్ ఉన్నాయి, నేను కొట్టగలనని చెప్పేసి అనుకుంటే సో వాడు ఇక్కడ ఉంటాడు, స్టే చేస్తాడు, లేదంటే ఆల్టర్నేట్ వేరే ఆప్షన్ చూసుకుంటాడు. దయచేసి దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించండి. సో ఒక నిరుద్యోగిగా మీకున్న ఒపీనియన్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఏదో వెళ్తుంది, ఈ వీడియోకి వ్యూస్ వస్తాను కాదు, ఖచ్చితంగా మీ నుంచి ఒక రిప్రజెంటేషన్ అనేది ఆ ట్విట్టర్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, లేకపోతే స్థానిక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కలిసే ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క ఇలాంటి చర్య అనేది ఖచ్చితంగా నిజంగా బాధాకరం. ఒక గ్రేడ్ ఫైవ్ ఉద్యోగం తీసుకొచ్చి ఒక గ్రేడ్ త్రీలో కూర్చోబెట్టి ఖచ్చితంగా నిజంగా బాధాకరం. నిజంగా ఒకవేళ ఈ సచివాలయ ఉద్యోగాలకే ప్రమోషన్ అనుకుంటే ఆయా డిపార్ట్మెంట్లు ఏమైనా అవకాశం ఉంటే అట్లా ఇవ్వచ్చు తప్ప పర్టికులర్ గా so Hindu philosophy paper one so separate గా ఉన్న ఇట్లాంటి నోటిఫికేషన్ కి ఎంతో మంది వెయిట్ చేస్తున్న ఈ నోటిఫికేషన్ కి ఇట్లా తూట్లు పడడం అనేది నిజంగా బాధాకరం. సో ఇది నేను చెప్పే ప్రతి మాట కూడా ఉన్న నావి కాదు, నాకు ఫోన్ చేసి చెప్పే ప్రతి ఒక్క విద్యార్థి మాట ఇది. సో ఒక అబ్బాయి అయితే నిజంగా ఏడుస్తున్నాను అనమాట, సార్ నేను టూ రెండు వేల ఇరవై రెండు నుంచి ఆ ప్రీవియస్ నోటిఫికేషన్ లో దగ్గరలో మిస్ అయింది సార్, అప్పటి నుంచి మళ్ళీ ఇదే ఎన్విరాన్మెంట్ ఆఫీస్ రావాలని చెప్పేసి ప్రతి అంశాన్ని సుఖం చదువుకుని వస్తున్నాను సార్. ఈ రోజు ఈ ఉద్యోగాలు లేవని చెప్పి అంటున్నారు, నా పరిస్థితి అని చెప్పి చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా దీనిపై ఒక రెస్పాండ్ అయ్యి మీరు అట్లీస్ట్ రిప్రజెంటేషన్ ప్రయత్నం చేయండి. దీన్ని స్వాగతించకూడదు ఖచ్చితంగా. ఇట్లాంటి నిర్ణయం అనేది నిజంగా బాధాకరం. దీనిపైన ప్రభుత్వాలు కూడాను ఒకసారి పునరాలోచన చేయండి. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఇదే ఎండోన్మెంట్ ఆఫీస్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ సో తమ యొక్క నాలుగు సంవత్సరాల కాలానికి దానిపైన పెట్టడం జరిగింది. ఇట్లాంటి సందర్భంలో వాళ్ళకి న్యాయం చేయండి. సో జనరల్ రిక్రూట్మెంట్ ప్రకారమే వాటిని భర్తీ చేసే ప్రయత్నం చేయండి. సో దానికి ఉన్న ఏవైతే అవకాశాలు ఉంటుందో ఆ అవకాశం స్టూడెంట్స్ కల్పించండి. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి కన్నా కొత్తగా వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి అవకాశం కల్పించండి అని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. Okay, thank you, thank you so much.